Hi friends, welcome to my channel. సీతాకాంత్కి అడ్డంగా దొరికిపోయిన అభి నిజస్వరూపాన్ని తెలుసుకుని ఇక గత జన్మ గురించి రామలక్ష్మికి చెప్పి రామలక్ష్మి మెడలో నిజంగానే తాళి కట్టేసిన సీతాకాంత్. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక సీతాకాంత్ అయితే ఆఫీస్కి వెళ్ళొస్తాను అని చెప్పేసి రామలక్ష్మికి చెప్తూ ఉంటాడు. మొదటి రాత్రి ఏర్పాటు చేసి వీళ్ళిద్దరి గుట్టు బయట పెట్టాలని చెప్పేసి సీతాకాంత్ తల్లి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఈలోగా అక్కడికి మాణిక్యం అయితే వస్తాడు. అలా వచ్చిన మాణిక్యం, నా కూతురు నా అల్లుడు ఇద్దరు ఇక్కడే ఉన్నారు. నా కూతురు నా కుటుంబాన్ని పోషించేది, నా కుడభుజం నా కొడుకు. కానీ ఇక నా కొడుకు కూడా ఇక్కడికి ఇల్లరకం వచ్చేశాడు. నేను బ్రతకడం చాలా కష్టంగా ఉంది అల్లుడు, అందుకని ఇక నేను కూడా ఇక్కడే ఏదో మూల తలదాచుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. మాణిక్యం అక్కడ స్థావరాన్ని ఏర్పరచుకోవడానికి అయితే వస్తాడు. అదేంటి నాన్న అలా ఎలా చెప్తావు, ఇక్కడ ఉండడం గౌరవం కాదు, ఏదైనా ఉద్యోగం చూసుకో, ఇప్పటి వరకు మేమే కదా పోషించాము, ఇక నుంచైనా నువ్వు కుటుంబాన్ని పోషించని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఈలోగా ఏంటమ్మా మీ మావయ్యని కష్టపడమని చెప్తుంది అంటే మా అన్నయ్య ఏదంటే అదే, అంతకుమించి నేనేమీ చేయలేనని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇదిలా జరుగుతూ ఉండగానే ఇక సీతాకాంత్ అయితే తన దగ్గర ఉన్న విజిటింగ్ కార్డ్ తీసి, మామ ఇదిగో ఈ విజిటింగ్ కార్డ్ పట్టుకుని వెళ్ళు. ఏంటి డబ్బులు ఇస్తారా? డబ్బు కాదు, ఉద్యోగం ఇస్తారు. రామలక్ష్మి చెప్పింది నిజమే అనిపిస్తుంది. రామలక్ష్మి చెప్పినట్టుగా ఉద్యోగం చేసి ఇక బాగుపడితే మేము అందరం సంతోషంగా ఉంటాం. కుటుంబాన్ని చూసుకోవాల్సిన బాధ్యత నీదే. ఇప్పటి వరకు ఇక బలాదూరుగా తిరిగావు, తాగుడికి బానిసయ్యావు, ఇక నుంచి నీ కుటుంబాన్ని నువ్వే చూసుకో మామ అని చెప్పేసి సీతాకాంత్ అయితే మాణిక్యానికి పెద్ద షాక్ ఇస్తాడు. అదేంట్రా ఇప్పుడు ఎలా కష్టపడగలనంటే, నాన్న ఇప్పటి వరకు మేము చూసుకున్నాం, ఇక నువ్వు బాధ్యతగా చూసుకోవాలి. నేను అత్తవారింట్లోకి వచ్చాను కాబట్టి నాకంటూ ఎలాంటి హక్కులు ఉండవు. ఇక్కడ కేవలం నేను ఇక సిరికి భార్యగా మాత్రమే ఉండగలను, అంతకు మించి నేనేం చేయలేనని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక మాణిక్యానికి పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. ఆ ఇంటికే వచ్చేయాలని ప్లాన్ చేసిన మాణిక్యానికి ఊహించని షాక్ అయితే ఎదురవుతుంది. ఇక ఇదిలా జరుగుతూ ఉండగా సీతాకాంత్ ఇక ఆఫీస్కి అయితే బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇక్కడ చూస్తే ఇక అభి అయితే తను డ్రింక్ చేస్తూ అనుకుంటూ ఉంటాడు, నేను రామలక్ష్మిని ప్రేమించింది ఇక రామలక్ష్మి ఏదో అందగత్తనో లేకపోతే మంచితనం గురించో కాదు, తనకి కలెక్టర్ అవ్వాలన్నది తన కోరిక. తను తప్పకుండా అనుకున్నదంటే సాధిస్తుంది, చాలా తెలివైంది. అలాంటి తెలివైన అమ్మాయి పక్కన నేను ఉండాలని కోరుకున్నాను. తను ఒకవేళ కలెక్టర్ అయిందంటే ఇక ఎంతోమంది రాజకీయ వ్యక్తులతో పరిచయాన్ని పెంచుకుని డబ్బు సంపాదించవచ్చు, అంతే తప్ప అంతకుమించి ప్రేమ దోమ ఏమీ లేదని చెప్పి చెప్తూ ఉంటాడు. చాలా తెలివైన వాడురా, చాలా తెలివిగా ఇక నువ్వు బాగానే చేసావని చెప్పి అంటూ ఉండగానే ఇంకా ఇప్పుడు గొప్ప ఛాన్స్ వచ్చింది. సీతాకాంత్ రామలక్ష్మిని పెళ్లి చేసుకున్నట్టు నాటకం ఆడుతున్నాడు కాబట్టి సీతాకాంత్ దగ్గరికి వెళ్ళి డబ్బు గుంజొచ్చు అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడు అభి అయితే. చాలా పెద్ద ప్లానే వేసావురా, చాలా పెద్ద ప్లాన్లోనే ఉన్నావని చెప్పేసి ఇక అంటూ ఉండగానే ఇదిలా జరుగుతూ ఉండగానే సీతాకాంత్ ఆఫీస్కి వెళ్ళడం రావడం జరుగుతుంది. ఈలోగా మొదటి రాత్రి ఏర్పాటు చేసేస్తుంది ఇక సీతాకాంత్ తల్లి అయితే. ఒక్కసారి రామలక్ష్మి షాక్ అవుతుంది.
రామలక్ష్మి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతూ ఉండగా అక్కడికి సిరి వచ్చి, వదిన మీ ఇద్దరి మధ్య ఏదో దూరం ఉందని నువ్వు వేసిన ఆ చాపే తెప్పుతుంది. కానీ అన్నయ్య చాలా మంచివాడు వదిన, అన్నయ్య మనసు చాలా మంచిది. అన్నయ్య కుటుంబం కోసం ఆలోచిస్తాడే తప్ప తనకంటూ ఎలాంటి స్వార్థం లేదు. అలాంటి వ్యక్తి నీ జీవితంలోకి రావడం నీ అదృష్టం. నిజంగా గొప్ప వ్యక్తి జీవితంలోకి నువ్వు వచ్చావు. ఫ్యూచర్లో నువ్వు చాలా సంతోషంగా ఉంటావని చెప్పేసి ఇక చెప్తూ ఉంటుంది. ఇప్పుడు కనుక నువ్వు ఎక్కడికైనా వెళుతున్నావా? ఇప్పుడు వెళ్ళావు అంటే ఇక్కడ చాలా పెద్ద గొడవ జరుగుతుంది, అన్నయ్య పరువు పోతుందని చెప్పేసి అనేసరికి వెళ్లకుండా ఆగిపోతుంది. మొదటి రాత్రి ఏర్పాటు చేయడంతో సీతాకాంత్ అయితే షాక్ అయిపోతాడు. ఇక ఏంటిదంతా రామలక్ష్మి, మొదటి రాత్రి ఏర్పాటు చేసినా చేయకపోయినా ఇద్దరం వేరువేరుగానే ఉంటాం, ఇప్పుడు అందులో కొత్త విడ్డూరం ఏముంది అని చెప్పేసి రామలక్ష్మితో చెప్తూ ఉంటాడు. ఇక సీతాకాంత్, ఇదంత ఈజీ కాదు కదా, అత్తయ్య వాళ్ళని మోసం చేస్తున్నట్టుంది. మోసం చేయడం లేదు, జీవితాలు నిలబెట్టడం కోసం అబద్ధం చెప్తున్నాం, అందులో ఏమీ పర్వాలేదు అని చెప్పేసి అంటూ ఉండగానే ఇదిలా జరుగుతూ ఉండగానే ఇక మొదటి రాత్రి ఏర్పాటు చేస్తారు, ఇద్దరు వేరువేరుగానే ఉంటారు. ఇక ఆ మర్నాడైతే అక్కడికి వచ్చేస్తాడు అభి. అభి ఆఫీస్కి రావడంతో, ఏంటి అభి నువ్వు ఎప్పుడు యూఎస్కి వెళ్తున్నావు? అయినా యూఎస్కి వెళ్ళడానికి ఇంకా కాస్త టైం ఉంది, సమయం వచ్చినప్పుడు వెళ్తాను అన్నావు, అదేంటి అవకాశం వచ్చినప్పుడు ఎందుకు వెళ్ళడం లేదు? నువ్వు ఫ్యూచర్లో సెట్ అయితే ఇక రామలక్ష్మిని పెళ్లి చేసుకునే అవకాశం ఉంటుంది కదా. ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు? రామలక్ష్మిని పెళ్లి చేసుకోవడమా? మెడలో తాళిబొట్టు, అలాగే మొదటి రాత్రి కూడా జరిగిపోయింది, ఇంకా రామలక్ష్మిని ఎలా పెళ్లి చేసుకోమంటారు? మీ ఇద్దరు నాటకం ఆడుతున్నారని నన్ను మోసం చేస్తున్నారని చెప్పేసి అంటూ ఉండగానే, ఏం మాట్లాడుతున్నావు అభి? అవును, మొదటి రాత్రి జరిగిన తర్వాత కూడా రామలక్ష్మిని ఎలా పెళ్లి చేసుకుంటాను? ఇక రామలక్ష్మిని నేను పెళ్లి చేసుకోలేను, కాబట్టి ఇక నాకు రామలక్ష్మికి ఎలాంటి సంబంధం లేదు. ఏం మాట్లాడుతున్నావు అభి? అంటే అవును, రామలక్ష్మితో నేను కలిసి ఉండలేను, రామలక్ష్మి మీ భార్యగా ఉంటుంది కాబట్టి ఇక తనకంటూ ఎలాంటి బంధం లేదని చెప్పి చెప్పేస్తాడు. ఏం మాట్లాడుతున్నావు అనేసరికి, అవునండి, ఒకవేళ మీరు డబ్బు ఇస్తానన్నా సరే రామలక్ష్మిని నేను పెళ్లి చేసుకోను, డబ్బు ఇస్తానన్నా చేసుకోనని పదే పదే ఒక్కాడించి మాట్లాడుతుంటాడు. అంటే డబ్బు కోసం ఇదంతా చేస్తున్నావా? నువ్వు చాలా మంచివాడు అనుకున్నావు. మంచితనమా? మంచితనం ఎంతవరకు? డబ్బు కోసమే కదా జీవితం అంటే. డబ్బు అంటే ఏంటో మీకు అర్థం కాలేదేమో. అంతేలే, ముందు నుంచి డబ్బులో పుట్టి పెరిగిన వాళ్ళకి, డబ్బులో ఉన్న వాళ్ళకి డబ్బు కష్టాలు మీకేం తెలుస్తాయి? రామలక్ష్మిని ప్రేమించిందే తను కలెక్టర్ అవుతుందని, నా జీవితం సెట్ అవుతుందని. ఇప్పుడు రామలక్ష్మి మీ పక్కన భార్యగా నటిస్తుంది. కోట్ల రూపాయలు ఆస్తికి ఇక రామలక్ష్మి సొంతం కాబోతుంది. కాబట్టి నా ఫ్యూచర్ కూడా సెట్ అవ్వాలి కదా. మీకు మొదటి రాత్రి జరిగిందో లేదో భగవంతుడికే తెలియాలి. రామలక్ష్మి మీద మీకు ఎలాంటి ప్రేమ ఉందో తెలియదు కదా. అందుకని నేను ఇక రామలక్ష్మిని పెళ్లి చేసుకోబోవడం లేదు. కాబట్టి మీరు నాకు ఎంతో కొంత డబ్బు ఇవ్వండి, అప్పుడే నేను ఇక ఈ విషయం ఎక్కడా చెప్పనని చెప్పి అంటూ ఉంటాడు. అంటే డబ్బు కోసం రామలక్ష్మిని వదిలేస్తావా? నేను చెప్పాను కదా రామలక్ష్మిని డబ్బు కోసం పెళ్లి చేసుకోబోతున్నానని, రామలక్ష్మి కలెక్టర్ పదవి కోసమే రామలక్ష్మిని ఇష్టపడ్డానని, అంతకుమించి వేరేదేమీ లేదని చెప్పి చెప్పేయడంతో నీ నిజ స్వరూపం రామలక్ష్మికి తెలిసేలా చేస్తానని చెప్పి మనసులో అనుకుని అభికైతే డబ్బు ఇచ్చేస్తాడు. అదంతా కూడా వీడియో తీయిస్తాడు.
ఆ వీడియో తీసుకుని వెళ్ళి రామలక్ష్మికి అభి ఎంతటి దుర్మార్గుడో తెలిసేలా చేస్తాడు. ఏం మాట్లాడుతున్నారండి, అభి చాలా మంచివాడు, తన మనసు చాలా మంచిది, తను మనస్ఫూర్తిగా నన్ను ప్రేమించాడు. లేదు, అభి నిన్ను మోసం చేశాడు, నీ కలెక్టర్ పదవి కోసమే అభి నిన్ను ప్రేమించినట్టు నటించాడు అని చెప్పి చెప్పేస్తాడు. ఒక్కసారి కుప్పకూలిపోతుంది రామలక్ష్మి. నీకు ఒక నిజం చెప్పాలి, నువ్వు నా జీవితంలోకి రావడానికి మనిద్దరం కేవలం నాటకం మాత్రం కాదు, మనది జన్మజన్మల బంధం. అదేంటి మీరేం మాట్లాడుతున్నారు సీతాకాంత్ గారు, స్వామీజీ చెప్పినట్టే చెప్తున్నారేంటి? ఎందుకు స్వామీజీలాగే మాట్లాడుతున్నారు, జన్మజన్మల బంధమని ఎందుకు అంటున్నారు అని చెప్పి అనేసరికి జన్మజన్మల బంధమేమనేది, ఎందుకంటే మనిద్దరం ఎన్నో జన్మలుగా ప్రేమించుకున్నాం, ఆ ప్రేమ ఇక మన ఇద్దరిని కలపలేకపోయింది. బంధువులు రాబంధువులు అయిన వాళ్ళు అలాగే ఇక పెద్దవాళ్ళు అందరూ కలిసి మనల్ని విడదీశారు. కులం గోత్రం మనకి అడ్డొచ్చి జన్మ జన్మలుగా విడిపోతూ వచ్చాం. ఇదంతా మీరు కావాలని చెప్తున్నారు. లేదు, నేను స్వామీజీ చెప్తేనే తెలుసుకున్నాను, స్వామీజీ ద్వారాగానే నిజం తెలుసుకున్నాను. స్వామీజీ దగ్గరికి నేను తీసుకువెళ్తాను పదని చెప్పేసి స్వామీజీ దగ్గరికి రామలక్ష్మిని తీసుకుని వెళ్ళి వాళ్ళ బంధానికి ఉన్న విలువేంటో వాళ్ళ గొప్పతనం ఏంటో ఇక తెలిసేలా చేస్తాడు. రామలక్ష్మి నిజాన్ని తెలుసుకుంటుంది. ఇప్పటికైనా నమ్ముతావా మనిద్దరం జన్మ జన్మలుగా కలిసి బ్రతుకుతున్నామని? ఈ జన్మలో విడిపోకూడదు, ఎన్నో జన్మలుగా విడిపోతూ వచ్చిన మన బంధం ఇప్పుడు శాశ్వతం కావాలి అంటే నేను నిజంగానే నీ మెడలో తాళి కట్టాలని చెప్పేసి గుడిలోనే నిజంగానే ఇక రామలక్ష్మి మెడలో సీతాకాంత్ తాళి కట్టేస్తాడు. వాళ్ళిద్దరి బంధాన్ని బలపరుచుకుంటాడు. నిజం తెలుసుకున్న రామలక్ష్మి సీతాకాంత్ని మనస్ఫూర్తిగా ఇష్టపడడం మొదలు పెడుతుంది. అలా రామలక్ష్మి సీత ఇక నిజంగానే భార్యాభర్తలుగా ఒకటవుతారు. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి, రామలక్ష్మి సీతాకాంత్ కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఏటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.